Praise Lord, my dear brothers and sisters. Welcome to Witness of Christ. మనం దేవుని ప్రేమ కలిగి ఉన్నామా, దేవుడు మన ఎడల ప్రేమ కలిగి ఉన్నాడా అని మనం గమనిస్తే దేవుడు మన ఎడల ఎప్పుడూ ప్రేమ ప్రేమ కలిగి ఉంటాడు. ఎందుకంటే మనం ఈ లోకంలో సంతోషంగా జీవిస్తున్నాము, మనకి అన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆస్తులు, అంతస్తులు అన్నీ దేవుడు మూలంగా సమస్తము మనకు కలుగుచున్నవి. కాబట్టి దేవుడు మన ఎడల ప్రేమ కలిగి ఉన్నాడను అని మనం గట్టిగా నమ్మాలి. మరి మనం ప్రేమ కలిగి ఉన్నామా, దేవుడి ఎలా ప్రేమ కలిగి ఉన్నామా, మనుషుల ఎడల ప్రేమ కలిగి ఉన్నామా అనేది మనకి ఎట్లా తెలుస్తుంది? మన క్రియల్లో మనం చూపించినప్పుడే మన దేవుని ప్రేమ కలిగి ఉన్నామా లేదో మనకి తెలుస్తుంది. మన క్రియలే దేవుని ప్రేమని కలిగి ఉన్నాడు అని చెప్తాయి. కాబట్టి దేవుడి ప్రేమని మనం ఎలా అయితే పొందుకోగలుగుతున్నామో, మనం మన ప్రేమను కూడా మనుషుల ఎడల కలిగి ఉన్నామా లేదా మన క్రియల్లో చూపిస్తేనే మన దేవుడు ప్రేమ తెలిసిద్ది. తెలియని వాళ్ళు కూడా మన క్రియల్లో ప్రేమను చూపించినప్పుడే ఆ దేవుని ప్రేమ కలిగి ఉన్నాడు అని తెలిసిద్ది. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, ఇవాళ నేను వీడియో చేయను. ఫస్ట్ కరోనా కరోనా టైంలో రెండు వేల ఇరవై ఫస్ట్ కరోనా టైంలో మార్చిలో అంతా లాక్డౌన్ అయిపోయింది. చాలామంది పనులు లేక, పాట లేక చాలా ఇబ్బంది పడ్డారు. ఆహారం లేక, వస్త్ర వస్త్రములు లేక, మనుషులు లేక చాలామంది పేదోళ్ళు చాలా సఫర్ అయ్యారు. డైలీ వేజెస్ వాళ్ళు, రోజు కూలి పనులు చేసుకున్న వాళ్ళకి పనులు లేదు, ఆహారం లేదు. చాలామంది రోడ్ సైడ్ ఉండే గుడిసెలు వేసుకొని చాలామంది లేని వాళ్ళు ఆకలికి చాలా బాధపడ్డారు. కానీ ఆ సమయంలో బాగా ధన ధనవంతులు, సమృద్ధి కలిగిన వాళ్ళు అందరూ చాలా సహాయం చేశారు. వాళ్ళ వంతు వాళ్ళ సమృద్ధిని బట్టి ఆహారము, చా వస్త్రాలు చాలా అరుదుగా అందరికీ దయచేశారు. ఆ టైంలో నేను దేవుని కృపను బట్టి నేను పనిచేస్తున్న సంస్థ దేవుని చేత ఆశీర్వదించబడిన సంస్థలో స్థాపించబడింది. దాంట్లో నేను పనిచేయబట్టి దేవుడు మా ఉద్యోగాల్ని కంటిన్యూ చేశాడు. ఆ దేవుడు ఆ యజమానికి ఉన్న ప్రేమను బట్టి మాకు జీతాలు ఇవ్వగలుగుతున్నాడు. అప్పుడు ఆ సమయంలో మేము సమృద్ధిగా ఉండి దేవుడు బ బతుకుతూ ఉన్నాం. కానీ మేము ప్రార్థన చేసుకున్నప్పుడు మాకు తలంపు వచ్చింది, చాలామంది ఆకలికి బాధపడుతున్నారే, రోడ్ సైడ్ వాళ్ళు పనులు పాటలు లేకుండా ప్రభా ఎంత బాధపడుతున్నారని కుటుంబ ప్రార్థనలో మేము రోజు బాధపడినప్పుడు నేను, నా భార్య, పిల్లలు కుటుంబ ప్రార్థన చేసుకుంటా ఉన్నప్పుడు చాలా బాధపడ్డాం. దేవుడు అంటే మనకి ఇచ్చాడు, కరోనాలో జీతం ఇస్తున్నారు, ఎట్లా మనకి తెచ్చుకొని తింటా ఇంట్లో బతుకుతున్నాము. కానీ డైలీ పనులకి వెళ్ళే వాళ్ళు పనులు లేవు, ఉపాధి లేదు, వాళ్ళ డబ్బులు లేవు, తిండి లేదు, పిల్లలు చా బాగా ఆకలితో అల్లల్లాడుతూ ఉంటారు. ఎలా వాళ్ళ పరిస్థితిని ఆలోచించినప్పుడు దేవుడు, నువ్వు ఆలోచించు, నువ్వు కూడా నీకు సం నీకు ఫ్యామిలీకి సరిపడే నేను ఇచ్చాను, కానీ ఎక్కువ ధనాన్ని ఇచ్చినప్పుడు పెట్ట పెట్టడం వేరు, నీకున్న ధన సమృద్ధిని బట్టి నీకున్న లేమిని బట్టి కూడా నువ్వు సహాయం చేయగలవు. ఒకసారి ఆలోచించి కొంతమంది ఆకలైనా మీరు మీ కుటుంబం తెచ్చండి దేవుడు తలపించినప్పుడు నేను నాకు ఒకే ఒక్క గోల్డ్ రింగ్ ఉంది, అది చే చేపించి పెట్టుకున్నాను దేవుడి బట్టి. ఆ గోల్డ్ రింగ్ని నేను ఐదు వేల రూపాయలకి తాకట్టు పెట్టాను. ఇది మే మాకు ఆహారం తినడానికి కాదు, తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చి దాంతో గ్రాసరీస్, కూరగాయలు కానీ గ్రోసరీస్ కానీ పప్పులు కానీ అన్నీ కొన్ని కొన్ని సమృద్ధిగా పెట్టి నేను, నా భార్య, నా ఇద్దరు పిల్లలు రోజుకి వంద మందికి ఐదు రోజుల చొప్పున ఆహారాన్ని మేము స్వయంగా వండి తీసుకెళ్ళి ఆ ఊరవతల రోడ్ సైడ్ ఉన్న పని లేక పడి ఉన్న పేదవాళ్ళకు మేము ఐదు రోజులు ఆకలి తీర్చగలిగాం. రోజుకు వంద మంది మేము ఒక ఒకరోజు పులిహోర, ఒకరోజు రైసు దాలు, ఒకరోజు రైసు ఆలు క ఆలూ కర్రీ, రైసు టమాటా కర్రీ, అట్లా మేము ఐదు రోజులు ఐదు వెరైటీస్తో మేము భోజనాలు ప్రిపేర్ చేసి నేను, నా బిడ్డ, భార్య, బిడ్డ, ఇద్దరు బిడ్డలు మేము బండ్ల బండ్ల మీద పెట్టుకొని ప్యాక్ చేసి ఆ ప్యాకెట్లు తీసుకొని వాళ్ళ మధ్యకి వెళ్ళి ఇస్తా ఉంటే వాళ్ళందరూ బాగా ఎగబడి లాక్కొని అప్పుడప్పుడే మా కాళ్ళ ముందే తీసుకొని పిల్లలు ఆవరావరమ్మంటే తింటుంటే చాలా దుఃఖం వేసింది. దేవా, నిజంగా ఎంత ఆకలితో బిడ్డ బిడ్డలు ఉన్నారు, కరోనా భయంకరమైన కరోనా, ఇంటికి నుంచి బయటికి వెళ్ళని పరిస్థితి, అందరూ లాక్డౌన్ చిక్కుపోయారు. మీరంటే మా పట్ల ప్రేమ ప్రేమను చూపి మిమ్మల్ని ఆరాధించబట్టి మమ్మల్ని ప్రొటెక్ట్ చేయగలిగారు. వీళ్ళు వీళ్ళు ఆకలి ఎవరు తీస్తారు? మీరు మాకు ఇచ్చిన ఆలోచన బట్టి నేను ఇంకా ఆనందిస్తాను ప్రభా అని చాలా దా దేవుడికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాను. ఆ ఐదు రోజులు ఆ ఐదు రోజులు మేము కుకింగ్ చేసి వెళ్ళి అందరికీ పంచిపెట్టి వాళ్ళు ఆకలి తీర్చి, మంచివాళ్ళు కూడా తీసుకెళ్ళి ఆకలి తీస్తే ఎంత సంతోషం. ఐదు రోజులు మేము చాలా గర్వంగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే దేవుని కృప, దేవుని ప్రేమను బట్టే ఇదే చేయగలను, దేవుని తలంపును బట్టే నాకున్న లేమిలో, నాకున్న సమృద్ధిలో ఇతరులు ఆకలితో బాధపడుతుంటే నేను కోట్లు సంపాదించి లక్షలు సంపాదించి నేను తిరిగితే నా ఆత్మకి నేను జవాబుదారిని కాదు. నిజంగా యేసుక్రీస్తు నమ్ముకున్న ప్రేమ ఎట్లాంటంటే భేదవ విధవరాల కథ బైబిల్లో మనకు తెలిసి ఉంది. తనకున్న రెండు కాసులు దేవునికి ఇచ్చేస్తుంది, తన దగ్గర ఏముండదు, దాచుకోకుండా దీన స్థితిలో లేని స్థితిలోనే ఆమె అంత ఇచ్చిందంటే మనం కూడా మన లేని స్థితిలో సహాయం చేస్తేనే దేవుడు మనల్ని నిజంగా ఆశీర్వదిస్తాడు, దేవుడు మనల్ని నిజంగా నిత్య జీవితంలో మనల్ని నిలబడతాడని దేవుని ద్వారా నేను నా కుటుంబం తెలుసుకున్నాము. అట్లనే ఫస్ట్ కరోనాలో రోజుకు వంద మంది చొప్పున ఐదు రోజులు ఐదు వందల మందికి మేము కడుపు నిండా భోజనం పెట్టగలిగాము. అది తర్వాత దేవుడు అంత ఆశీర్వదించాడు.
తర్వాత దేవుడు ఎంత బలపరిచాడో, తర్వాత దేవుడు ఎంత గొప్ప చేశాడో నా చుట్టూ చూసే వాళ్ళకి తెలుస్తుంది. దేవునికి మహిమార్థమై మేము జీవించుచున్న జీవన విధానం కూడా తెలిసింది. నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం దేవుని ప్రేమను నిజంగా ఎక్స్పోజ్ చేయగలిగిన నాడే మనం దేవుని బిడ్డలమని ఎంచబడతాం. మనకున్న లేవులో నుంచి మనం కష్టాల్లో ఉన్న ఇస్తే, కష్టాల్లో ఉన్న ఆకలిని మనం నింపితేనే దేవుడు నిజంగా సంతోషిస్తారు. కాబట్టి మనం యేసుక్రీస్తు జనాంగంగా ఈ లోకంలో పిలవబడుతున్నామంటే, యేసుక్రీస్తు బిడ్డలుగా మనం ఈ లోకంలో పిలవబడుతున్నామంటే కేవలం ఆయన ప్రేమ, ఆయన ఆదరణ, ఆయన కృప, ఆయనకి మనం ఏదన్నా నిజంగా అమితమైన ప్రేమ బట్టే నిజంగా ఈ రోజున మనం ఇంత ఈ స్థితిలో ఉండగలుగుతాం. ఈ స్థితి కూడా లేకుండా ఎంతోమంది ఈ లోకం జీవిస్తున్నారు. మనకన్నా పైన చూసుకుంటే మనం ఎదగలేం. మనకన్నా కింద వాళ్ళని ఎప్పుడైనా చూసుకున్నామో దేవుడు మనకి ఎప్పుడు ఆశీర్వాదాలు కలిగజేస్తాడు. మనకన్నా తక్కువ వాళ్ళని మనం ప్రేమించాలి, మన లేమిలో వాళ్ళని మనం ఆదరించాలి. నిజంగా ఆ కరోనా టైంలో దేవుడు మంచి సహాయం చేయుటకు, మంచి సహాయం చేయుటకు నాకు నా కుటుంబానికి దేవుడు మంచి ఆధారం దయచేశాడు. ఫస్ట్ కరోనాలో ఐదు వందల మందికి కడుపు నింపిన బిడ్డలుగా ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో అడ్డంకులు కూడా. తర్వాత యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయ్యింది, ఆ కుటుంబం అంతా చనిపోవాల్సిన వాళ్ళం. కానీ ఆ కరోనాలో మేము చేసిన ప్రేమ ఇవన్నీ కూడా దేవుడి లిస్టులో, చెక్ లిస్టులో దేవుడు రాసుకుని పెట్టుకొని ఆ చెక్ లిస్టులో ప్రకారం ఆ ఆశీర్వాదాలని, ఆ మాకు యాక్సిడెంట్ అనే షాప్ అన్నీ కరోనాలో మేము ఇచ్చే మేము చూపించిన ప్రేమను ఆశీర్వాదంగా మార్చి దేవుడు మమ్మల్ని గణప మమ్మల్ని మళ్ళీ సజీవులుగా జీవించి ఈ లోకంలో అందరికీ ఆదర్శంగా ఉండేలాగా చేశాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను మళ్ళీ చెప్తున్నాను, మనకి ఉంటేనే దానం చేయక్కర్లేదు. మనకు లేని స్థితి కూడా లేని స్థితిలో కూడా ఒకళ్ళు చేయి చాప అడిగితే మనకున్న దాంట్లోంచి, లేకపోతే అప్పని చేసి మన స్థితిలో మన మన స్థితికి అప్పని చేయగలం. ఆడి స్థితికి అప్ప కూడా చేయలేడు. అప్పనే చేసి ఆడి కడుపు నింపితే నిజంగా దేవుడు ఎంత ఎంత ఆశీర్వదిస్తాడో, ఎంత మనల్ని ఘనంగా మారుస్తాడో. కాబట్టి నా చిన్న కృతజ్ఞత సాక్ష్యము మీరు మమ్మల్ని బలపరిచిందని నమ్ముచున్నాను. మీ ప్రేమలో నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, నా కుటుంబం ప్రార్థన చేయండి. అందరం పరలోక రాజ్యంలో దేవునితో, దేవుని పక్కన అబ్రహాము రొమ్మున దేవుడు దేవుని రొమ్ము పక్కన అబ్రహాం ఎట్లా ఉన్నాడో మనం కూడా దేవుని పక్కన కూర్చొని నిత్య జీవితంలో నిత్య జీవంలో యుగయాగాలు దేవుని మహిమపరుచుకుంటూ వెళ్తూ ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందో జ్ఞాపకం చేసుకుని ఈ లోక సంబంధమైన పాపాలు, ఈ లోక సంబంధమైన వేషాలు, ఈ లోక సంబంధం బంగారాలు, ఈ లోక సంబంధం ప్రతీదీ విసర్జించినప్పుడే మనం క్రైస్తవులుగా ఎంచబడతాము, దేవుని చేత ఆశీర్వదించబడతాము. Praise Lord.
ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా.
ఏ తెగులు సమీపించనీయక, ఏ కీడైనా దరి చేరనీయక, ఆపదలన్నీ తొలగే వరకు, ఆత్మలో నెమ్మది కలిగే వరకు. ఏ తెగులు సమీపించనీయక, ఏ కీడైనా.